హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీ అందరితో ఒక అయితే విషయం ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. మనం కొంతమందిని ఎంత నమ్మినా సరే పాలు పోసిన విషయంలాగా పాము నాగపాము నెమ్మటేసుకొని తిప్పినట్టే ఉంటుందన్నమాట. మనతోనే మంచిగా ఉండి మంచిగా మాట్లాడతారు. మనం ఏదన్నా అంటే ఒక్క మాటకి నాలుగు మాటలు అనేస్తారనమాట. అదే తిరిగి మళ్ళీ మనం అన్నాం అనుకోండి, నా కడుపులో ఏముండదు, స్వార్థం ఉండదు అనేసి అని అంటారు. తిట్టేయన్ని తిట్టి, దీవించేయన్ని దీవించి తర్వాత నా కడుపులో ఏం లేదంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? నీ కడుపులో ఎప్పటి నుంచో అది విషయంలాగా ఉన్నది కాబట్టి తర్వాత అది బయటకైతే వస్తుంది. అది నా మాట అయినా మంచి అయినా చెడైనా మనకి ఏది ప్రాప్తమైతే ఉండదండి. ఈరోజు ఉన్నది మాత్రమే, నువ్వు తిన్నది మాత్రమే నీకు ప్రాప్తమైన శాశ్వతమైన. ఉన్నదని విర్రవేగొద్దు, లేదని బాధపడద్దు. ఉన్న దాంట్లో ఆనందంగా ఉండాలి, నలుగురిలో మంచి తెచ్చుకోవాలండి. రేపు మనం ఉన్నా లేకనా అరే పలానోడు వచ్చిపోయిందంటే భలే కనుక్కోవాలి కానీ అరే ఈడేంట్రా బాబు ఎప్పుడు వచ్చినా వీడితో ఇదేం బాధ అనేది అసలే అనిపించుకోవద్దు. అది ఎవరి విషయంలో అయినా అంతే. మా విషయంలో అయితే ఇప్పుడు మాకు చాలా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇన్ని రోజులు మేము ఏమో అనుకున్నాము, అన్నిటికీ సర్దుకున్నాము. ఎవరు ఏదైనా పోనీలే పెద్దవాళ్ళని అందరికీ చాలా రెస్పెక్ట్ ఇచ్చి తప్పు చేసినప్పుడు అనిపించింది. చిన్నపిల్లల పాల విషయం కాడ కూడా గొడవలు జరిగే రోజులు ఉండేవి ఇవి.